నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Charted Accountant Ashok గారు. నమస్తే అశోక్ గారు.
నమస్తే.
అశోక్ గారు, HUF Hindu
Hindu
undivided family. దీని ప్రకారం ఒకవేళ ఆస్తులు ఉంటే ఇది ఎలా ప్రాఫిట్ అవుతుంది? ఒకవేళ ట్యాక్స్ ఎగ్జెంప్షన్స్కి ఈ మధ్య కాలంలో నేను విన్నది ఏంటి అంటే హెచ్యుఎఫ్ని యూస్ చేసుకోవచ్చు. HUF ఎవరైతే ఉంటారో వీళ్ళకి ట్యాక్సెస్లో మనకి, ఎందుకంటే ఇప్పుడున్న టారిఫ్స్ మనం ట్యాక్స్ తీసుకుంటే 12 ల్యాక్స్ తర్వాత మాత్రమే మనం ట్యాక్స్ కట్టాలి. అంతకన్నా ఎక్కువ అమౌంట్స్ కానీ నేను ఎర్న్ చేస్తే దానికి ట్యాక్స్ రిడమ్షన్ ఉండదు, యాజ్ it ఈస్గా టారిఫ్స్ని నేను కట్టేయాల్సి ఉంటుందని చెప్పి విన్నాం. సో ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఈ HUFలో మనం ఎలా ట్యాక్స్ని రిడమ్షన్ చేసుకోవచ్చు, ఎలా తగ్గించుకోవచ్చు?
Okay, so first of all HUF అంటే హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ. ఇది మేజర్ ఓన్లీ హిందూ కమ్యూనిటీస్ అంటే హిందూ, జైన్స్, సిక్స్ అండ్ బుద్ధిస్ట్ ఆ రిలీజియన్స్కి మాత్రమే అప్లై అవుతుంది. సో HUF అనేది ఎవరైతే మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ ఎగ్జిస్టెన్స్లోకి వస్తుంది. అంటే HUF జనరల్గా మనం బ్యాక్గ్రౌండ్ హిస్టరీ చూస్తే మనకి పూర్వనే కాదు, like last 20 years or 50 years back నుంచి ఇండియన్ కమ్యూనిటీలో మనకి ఉమ్మడి కుటుంబాలు, జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. అక్కడ దాంట్లో ఫాదర్ కానీ లేదంటే ఎల్డర్స్ అన్న కానీ ఎవరైతే ఉండేవాళ్ళు వాళ్ళే ఫ్యామిలీని మేనేజ్ చేసేవాళ్ళు. సో ఈ స్ట్రక్చర్ని HUF కింద ఫామ్ చేసేవాళ్ళు. సో దీంట్లో మనం HUFలో చూస్తే HUFలో హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉన్నారో వాళ్ళని కర్త అంటాం. మిగిలిన వాళ్ళు మెంబర్స్ అవుతారు, మెంబర్స్ are co పార్సనర్స్ అంటాం. సో ఎవరైతే ఈ కర్త ఉన్నారో ఈ కర్త అన్నిటికీ రెస్పాన్సిబుల్ అనమాట. ఎలాగైతే మన ఇంట్లో మన ఫాదర్ రెస్పాన్సిబుల్, లేదంటే మన ఇంట్లో మన యంగ్ ఎల్డర్ బ్రదర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇవన్నీ చూసుకుంటారో, ఈ మోడల్లో వాళ్ళు కర్త అనమాట. ఎల్డెస్ట్ మేల్ ఎవరైతే ఉన్నారో ఇంట్లో వాళ్ళు కర్త కింద ఉండి ఆ రెస్పాన్సిబిలిటీస్ అన్ని చూసుకుంటారు. ఇంకా మనం ట్యాక్స్ సేవింగ్కి వస్తే ఇండియన్ లాస్ ప్రకారంగా ఈ HUF అనేది ఆ సపరేట్ లీగల్ ఎంటిటీ. ఇప్పుడు మనం ఎలాగైతే లీగల్ ఎంటిటీ, కంపెనీ ఎలాగైతే లీగల్ ఎంటిటీ, ట్రస్ట్ ఎలా లీగల్ ఎంటిటీయో ఈ HUF అనేది సపరేట్ లీగల్ ఎంటిటీ. సో ఎప్పుడైతే సపరేట్ లీగల్ ఎంటిటీ అయ్యిందో ఆటోమేటిక్గా HUFs కూడా బేసిక్ ఎగ్జంప్షన్ లిమిట్ ఇన్కమ్ ట్యాక్స్లో మనకి స్లాబ్స్ ఎలా ఉన్నాయో ఆ స్లాబ్స్ HUF కూడా ఉంటాయి. సో మనం సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుని తర్వాత డీటెయిల్స్లోకి వెళ్దాం, ఎలా ఫామ్ చేయాలి ఏంటి అనేసి. సో ఒక పర్సన్కి 30 ల్యాక్స్ శాలరీ వస్తుంది, ఒక 4 ల్యాక్స్ 5 ల్యాక్స్ ఇంట్రెస్ట్ వస్తుంది FD నుంచి. సో జనరల్గా ఈ FDs అనేవి వాళ్ళ ఫ్యామిలీ ఇన్కమ్ కాబట్టి సో ఈ 30 ల్యాక్స్కి అతను 30% ట్యాక్స్ కడుతున్నాడు. అడిషనల్గా 4 ల్యాక్స్ కూడా వస్తుంది కాబట్టి 34 ల్యాక్స్ అయింది. ఆ 4 ల్యాక్స్ మీద కూడా 30% కడుతున్నాడు.
ఓకే.
సో 4 ల్యాక్స్ మీద 30% మనం చూసుకుంటే 1,20,000 ట్యాక్స్ అడిషనల్గా వస్తుంది. అదే మనం HUF, ఎందుకంటే ఈ FD అనేవి జనరల్గా ఫ్యామిలీ ఇన్కమ్ కాబట్టి ఈ FD అనేది HUF account పేరును ఓపెన్ చేస్తే ఇప్పుడు మీ ఇన్కమ్ మీ 30 ల్యాక్స్ అనేది మీ శాలరీ మీకు ట్యాక్స్ సపరేట్గా ఉంటుంది. అలాగే ఈ 4 ల్యాక్స్ ఏదైతే ఉందో అది HUFకి ఇన్కమ్ అవుతుంది, మీకు అవ్వదు అప్పుడు.
సో మనం ఇప్పుడు ట్యాక్స్ చూస్తే ఈ 4 lakhs మీద మనకు ట్యాక్స్ పడదు, HUFకి పడుతుంది. HUFకి 4 lakhs వరకు బేసిక్ ఎగ్జామ్షన్ ఉంటుంది, నో ట్యాక్స్ కాబట్టి మనకి అక్కడ జీరో ట్యాక్స్. సో ఈ ఎగ్జాంపుల్లోనే చూస్తే మీరు 1,20,000 ట్యాక్స్ సేవ్ చేశారు. సో అలాగా ఇంకా క్రోర్స్లో బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, ఇంకా మీకు అదర్ ఇన్కమ్స్ కానీ, స్టాక్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లేదంటే FDs కానీ, లేదు హౌస్ రెంట్ ఉన్న ఈ ఇన్కమ్స్ అన్నిటిని మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే ఫ్యామిలీ ఇన్కమ్స్ ఏవైతే ఉన్నాయో మనం ల్యాక్స్లో ట్యాక్స్ సేవ్ చేయొచ్చు.
ఓకే. సో HUF కింద ఎలాంటి వాళ్ళు ది ట్యాక్స్కి రిడెంప్షన్ కింద వస్తారు? ఎంత అంటే వాళ్ళు ఇన్కమ్ కానీ వాళ్ళ ఇది కానీ ఎంతవరకు ఉంటే ఈ HUFలో ట్యాక్స్ని మనం తగ్గించుకోవచ్చు? ఎందుకంటే ఈ టారిఫ్స్ని మనం యూజ్ చేసుకుంటే.
సో HUF మనం చూస్తే ఇండియన్ లాస్ ప్రకారంగా HUF by marriage ఎగ్జిస్టెన్స్లోకి వస్తుంది.
ఓకే.
సో HUF form చేయాలంటే మ్యారేజ్ అయ్యి ఉండాలి. అది పేరెంట్స్ కానీ చిల్డ్రన్ కానీ ఎవరైనా వాళ్ళకి మ్యారేజ్ అయ్యింది అంటే wife and husband HUF form చేయొచ్చు.
ఓకే.
సో HUF form చేయడం కూడా చాలా ఈజీ. ఇది చాలా మందికి తెలుసు HUFతో ట్యాక్స్ సేవ్ చేయాలని, కానీ ఎవరు అది ఫాలో అవ్వరు, ఎందుకంటే కాంప్లెక్సిటీ అనుకుంటారు. బట్ ఇది చాలా ఈజీ. జస్ట్ మనం ఒక లీగల్ డాక్యుమెంట్ మీద మనం మా wife and husband declare HUF form చేస్తున్నామని డిక్లరేషన్ ఇచ్చి, ఎవరు కర్త దాంట్లో ఎవరు మెంబర్స్ అని రాసి, ఏమైనా ప్రాపర్టీస్ ఎన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే వాటిని డిక్లేర్ చేసుకొని మనం అగ్రిమెంట్ చేసుకోవడమే. తర్వాత ప్యాన్ అప్లై చేసుకోవాలి. దాని తర్వాత బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం. ప్యాన్తో ప్యాన్ ఉంటే ఆటోమేటిక్గా రికగ్నిషన్ వచ్చేస్తుంది HUFకి.
ఓకే.
సో ఒకసారి బ్యాంక్ అకౌంట్ వచ్చిందంటే మీరు FDs కానీ మీరు HUF
ఈ పాన్ నెంబర్ అనేది సింగిల్ పర్సన్ పాన్ ఉంటుందా, లేకపోతే అది కంప్లీట్ గా ఫ్యామిలీకి సంబంధించిన పాన్ కార్డ్ ఉంటుందా?
HUFకి సపరేట్ పాన్ ఉంటుంది. ఎలా అయితే మన కంపెనీకి సపరేట్ పాన్ నెంబర్ ఉంటుందో HUFకి సపరేట్ పాన్ నెంబర్ వస్తుంది.
ఓకే. యా. దీనికి అప్లై చేసుకోవాలి అంటే
మీరు ఏదైతే డీడ్ క్రియేట్ చేయాలన్నారు కదా, ఆ డీడ్ ప్లస్ మెంబర్స్ కర్త, అలాగే members Aadhaar details and other details, ID details, address proof ఏవైతే ఉన్నాయో అవి మనం పాన్ అప్లికేషన్ 49A ఫామ్లో ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే మనకు పాన్ వస్తుంది within 7 days. So after PAN మనం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. ఎలాగైతే మనం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నామో, వన్స్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అవ్వగానే మనం ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు HUF మీద. అలాగే మనం FDs open చేయొచ్చు, ఈవెన్ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు ఈ HUF pan ఉంది కదా, ఈ పాన్ ఇండివిజువల్ పాన్ మీద ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా?
లేదు, ఇది ఎఫెక్ట్ ఏం చూపించదు. ఎందుకంటే రెండు సపరేట్ పర్సన్సే.
ఓకే.
మనం కావాలంటే HUF మీద మనం GST registration కూడా తీసుకోవచ్చు ఒకవేళ మీరు బిజినెస్ చేస్తుంటే.
ఓ.
సో బిజినెస్ కూడా మనం HUF మీద రన్ చేయొచ్చు. ఎందుకంటే చాలా మంది చూస్తే మోరార్లెస్ ఫ్యామిలీ బిజినెసెసే ఉంటాయి. ఇప్పుడు బట్టలు కొట్టే తీసుకోండి, సో వాళ్ళు ఫాదర్ పెట్టింది ఉంటుంది, వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉంటారు. అదే HUF ఉంటే వాళ్ళకు వేరే ఇన్కమ్ ఉన్నా ఆ బట్టల షాప్ ఏదైతే ఉందో టెక్స్టైల్ బిజినెస్, ఆ ఇన్కమ్ HUFకి వెళ్తుంది. సో దాన్ని బట్టి మనం ప్రాపర్ ట్యాక్స్ ప్లానింగ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. అయితే ఇక్కడ ఇంకొక డౌట్ అశోక్ గారు, ఈ HUF దీంట్లో మనకి 4 మెంబర్స్ ఉంటారు కదా, ఇప్పుడు ఒక మెంబర్కి 12 lakhs దాటితే ట్యాక్స్ పేయబుల్ కదా.
అని చెప్పండి.
మరి ఈ HUFలో ఎంత వరకు లిమిటేషన్ ఉంటుంది? ఇప్పుడు ఈ 12 lakhs ఉంటుందా, లేకపోతే ఇంకా ఎక్స్ట్రా ఏమైనా, అంటే 4 మెంబర్స్ కాబట్టి 12 12 12 అట్లా ఏమైనా ఉంటుందా?
హెచ్యుఎఫ్కి ఇద్దరే మెంబర్స్ బై డిఫాల్ట్, ఎవరైతే హస్బెండ్, వైఫ్, ఒకవేళ పిల్లలు ఉంటే పిల్లల్ని కూడా యాడ్ చేస్తాం. దీంట్లో లిమిట్ ఏం లేదు ఎంతమంది మెంబర్స్ ఉండాలనేసి. Family let's say grandfather create చేసిన HUF ఉంటే వాళ్ళ చిల్డ్రన్, వాళ్ళ చిల్డ్రన్, లీగల్ హైర్స్ ఎవరైతే ఉంటారో అందరూ మెంబర్సే.
ఓకే.
సో అది ఒకటి. తర్వాత ట్యాక్స్ స్లాబ్స్కి వచ్చేసి ఇండివిజువల్ స్లాబ్స్ ఏవైతే ఉన్నాయో HUF కూడా సేమ్ స్లాబ్స్. మనకి 4 lakhs, 8 lakhs, 12 lakhs అలా ఉన్నాయో till 25%, thereafter 30%. So అవే స్లాబ్స్ అప్లై అవుతాయి. ఈ రిబేట్ ఏదైతే ఉందో 60,000, ఆ రిబేట్ మనకి దీంట్లో HUFలో ఉండదు.
ఓకే.
సో ఈ 12 lakhs వరకు ఎగ్జామ్షన్ అనేది ఓన్లీ ఇండివిజువల్స్ మాత్రమే. సో ఇండివిజువల్స్ అంటే ఓన్లీ మనమే కవర్ అవుతాము. HUF individual కాదు, HUF as a HUF separate legal entity. So HUF
దానికి ఎంత లిమిట్ ఉండాలి?
4 lakhs వరకు కంప్లీట్ గా 0 tax, 4 to 8 again 5%, 8 to 12 10%, 12 to 16 15%, 16 to 20 20%, 20 to 24 lakhs 25%, after 24 lakhs 30%.
Okay.
Same మన ఇండివిజువల్స్కి ఎలాగైతే స్లాబ్స్ అప్లై అవుతాయో HUF కూడా సేమ్ స్లాబ్స్. జస్ట్ ఏంటి అంటే 87 రిబేట్ ఉండదు మీకు.
ఓకే.
ఏదైతే ఆ 60,000 రిబేట్ అప్ టు 12 lakhs వరకు మనకి వచ్చిన ట్యాక్స్ ఏదైతే ఉందో 60,000, ఆ 60,000 రిబేట్ HUFలో ఉండదు.
ఓకే. అది ఎలా ఉపయోగపడుతుంది మరి? సేమ్ ఉంది కదా, ప్యాటర్న్ అంతా సేమ్ ఉంది. సో ఇది ఎలా ఉపయోగపడుతుంది?
నేను ఒక సింపుల్ అలాగే ఒక కాంప్లెక్స్ ఆల్రెడీ మనం ఇంతకుముందు శాలరీ ఎగ్జాంపుల్ చూసాము, ఇప్పుడు వేరే ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు let's say ఒక పర్సన్ ఉన్నారు, వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. Let's say ఆ బిజినెస్ మనకి 2 crores turn over ఉంది అనుకుందాం. సో 2 crore turn over వరకు మనకి సెక్షన్ 44AD కింద వాళ్ళు ప్రెజంప్టివ్ ఇన్కమ్ అప్లై చేస్తే 8% దాని మీద ఇన్కమ్ అవుతుంది. అంటే 2 crores మీద 16 lakhs income. So 16 lakhsకి వీళ్ళు ట్యాక్స్ పే చేస్తారు, ఆ ఇండివిజువల్ ట్యాక్స్ పే చేస్తున్నాడు. అది కాకుండా వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి, అంటే ఒక హౌస్ ప్రాపర్టీ ఉంది, దాని నుంచి ఎవ్రీ మంత్ 1 lakh rent వస్తుంది. సో ఇదొక 12 lakhs అయింది. సో ఈ 16 ప్లస్ ఇదొక 12 lakhs మొత్తం వచ్చేసి 28 lakhs అయింది. ఇతనికి యాజ్ ఏ ఇండివిజువల్ ఇతనికి వచ్చే ఆ రిబేట్ అనేది అప్ టు 12 lakhs వరకే ఎగ్జామ్టెడ్. ఇక్కడ 12 lakhs పైన ఎక్కువ ఇన్కమ్ వచ్చింది. సో ఆ రిబేట్ అనేది కూడా అప్లై అవ్వదు. సో ఈ ఓవరాల్ 28 lakhs మీద ఇతను స్లాబ్స్ ప్రకారంగా పే చేయాలి ట్యాక్స్. సో ఇది ఒక కేసు. Let's say ఇదే పర్సన్ HUF create చేస్తే ఈ 16 lakhs అతని బిజినెస్ ఇన్కమ్. అలాగే ఈ 12 lakhs ఏదైతే రెంట్ వచ్చిందో అది కామన్ ప్రాపర్టీ కాబట్టి అది HUF నేమే పెడితే అప్ టు 12 lakhs అతనికి ప్రీవియస్గా 4 lakhs tax వస్తే ఇప్పుడు ఆ 12 lakhsకి 60,000 ట్యాక్స్ వచ్చింది.
ఓకే.
సో ఇక్కడ ఈ ఎగ్జాంపుల్లో చూస్తే మీరు 3,40,000 సేవ్ చేసినట్టు అతను. సో అలా మనం స్ప్లిట్ చేసుకునే ఇన్కమ్ టూ డిఫరెంట్ పార్టీస్కి మనం ట్యాక్స్ సేవ్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకా మనం కాంప్లెక్స్ ఎగ్జాంపుల్కి వెళ్తే మనం బిజినెస్ ఎగ్జాంపుల్ చూద్దాం. గవర్నమెంట్ ప్రకారంగా ఇప్పుడు బిజినెస్ వాళ్ళకు కూడా up to 2 crores turnover వరకు ఎగ్జామ్ట్ అంటున్నారు. అది బేసిక్గా ఏంటి అంటే క్యాలిక్యులేషన్. సో 2 crores turnover అన్ని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేస్తే 6% ట్యాక్స్ ఇన్కమ్ అనమాట. Present taxation 44AD. So దాంట్లో 2 crores మీద 6% అంటే 12 lakhs. 12 lakhs వరకు ఈ ఇండివిజువల్కి exempted.
Okay.
So 2 crores business income exempted. So ఇదే కేసు మనం let's say మీరు 3 crores turnover వచ్చింది.
ఓకే.
సో 3 crores turnover వచ్చింది. జనరల్గా ఏ బిజినెస్ తీసుకున్న ఇండియాలో మనకి అన్ని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అవ్వడం పాసిబుల్ కాదు.
అవును. బై హ్యాండ్ కూడా అవుతూ ఉంటాయి.
సో మనం అది బై హ్యాండ్ క్యాష్ కూడా అవుతుంది కాబట్టి ఈ 6% అనేది మనం క్లెయిమ్ చేయలేం. సో that మళ్ళీ 8% క్లెయిమ్ చేస్తాం. సో 2 crores మీద 8% అనేది మళ్ళీ 16 lakhs అవుతుంది. అలా కాకుండా HUF మనం పెట్టుకొని ఈ బిజినెస్ ఇన్కమ్ని మనం డివైడ్ చేసుకోగలిగితే ఏవైతే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ వల్ల వస్తున్నాయో అవన్నీ HUFకి లేదంటే మనకు ఉంచుకొని క్యాష్ ట్రాన్సాక్షన్స్తో ఏదైతే బిజినెస్ వస్తుందో క్యాష్ ప్లస్ బ్యాంక్ అది HUF అకౌంట్ని వేస్తే మన బిజినెస్ వరకు ఏదైతే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉందో అది 6% కాబట్టి అప్ టు 2 crores వరకు మనం ఇక్కడ ఎగ్జామ్షన్ తీసుకోవచ్చు, కంప్లీట్ ట్యాక్స్ ఫ్రీ. అలాగే HUF పైన ఏదైతే ఇన్కమ్ వేసామో అది కామన్ కాబట్టి 8% ఎంత వస్తే అంత అక్కడ మనం ఎగ్జామ్షన్ తీసుకోవచ్చు. 4 lakhs వరకు zero exemption tax.
Okay.
So ఇలా మనం డివైడ్ చేసుకోవడం వల్ల మనకి మన let's say మనం 24 lakhs వరకు మనకి స్లాబ్సే, అంటే 24 lakhs income వరకు మనం తక్కువ ట్యాక్స్ కడుతున్నట్టే.
ఓకే.
సో ఇండివిజువల్ పర్సన్ లెక్క చూస్తే అప్ టు 24 lakhs మనం తక్కువ ట్యాక్స్ కడుతున్నాం. అదే 2 పర్సన్స్ తీసుకుంటే 24 + 24 48 lakhs వరకు మనం తక్కువ ట్యాక్స్ కడుతున్నాం.
48 lakhs.
యావరేజ్ మనం ఎవరైనా తీసుకుంటే యావరేజ్ని తీసుకుంటే మనకి ఈ స్ప్లిట్టింగ్ వల్ల బిజినెసెస్కి మినిమం 1 lakh to వాళ్ళు depending on income levels. So 4 to 5 lakhs వరకు ఇన్కమ్ ట్యాక్స్ సేవ్ చేసుకునే అవకాశం ఉంది ఒక ప్రతి ఇయర్కి.
ఓకే. ఇప్పుడు ఒక 2 పర్సన్స్ HUF account open చేసి బిజినెస్ స్టార్ట్ చేశారు అనుకుందాం. అలాంటప్పుడు వీళ్ళకి ఎంత టారిఫ్స్ ఉంటాయి? ఎలా టారిఫ్స్‌ని కాలిక్యులేట్ చేస్తారు?
సో ట్యాక్స్ రేట్స్ అంటే ఇప్పుడు 2 పర్సన్స్ అంటే జనరల్గా HUF అంటే ఫ్యామిలీ. సో ఫ్యామిలీ అంటే బేసిక్గా ఫాదర్స్ అన్న అయ్యి ఉండొచ్చు, లేదంటే father wife and wife and husband.
నేను example ఒక 2 మెంబర్స్ HUF కింద ఇప్పుడు కంపెనీ కూడా పెట్టొచ్చు అని చెప్తున్నారు కదా! ఒక కంపెనీయే తీసుకుంది. ఇప్పుడు డిఫరెంట్ పార్ట్నర్స్ ఉంటారు. ఇలా డిఫరెంట్ పార్ట్నర్స్ HUF కింద రారా? ఓకే.
ఫ్యామిలీయే వస్తారు. ఇప్పుడు కంపెనీ అంటే ఇప్పుడు మీ ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి పార్ట్నర్షిప్ ఫామ్ చేయొచ్చు, లేదంటే ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి కంపెనీ ఫామ్ చేయొచ్చు.
ఓకే.
కానీ ఇద్దరు ఫ్రెండ్స్ HUF form చేయలేరు. HUF ఫామ్ చేయాలంటే ఖచ్చితంగా ఫ్యామిలీ అయ్యే ఉండాలి. సో మనం ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ తీసుకుంటే, ఇప్పుడు వైఫ్కి లెట్స్ ఇద్దరు శాలరీడ్ పర్సన్స్ అనుకుంటే ఎవరికి వాళ్ళకి వాళ్ళ ఇండివిజువల్ ట్యాక్స్ పడుతుంది. ఈ అడిషనల్ ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయో, ఇప్పుడు హౌస్ ప్రాపర్టీ రెంట్ ఉంటుంది, స్టాక్ మార్కెట్ మనం సేవింగ్స్ అన్ని మనం ఎఫ్డీలో వేస్తాము, లేదంటే స్టాక్ మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్ కానీ లేదంటే స్టాక్ ఇన్వెస్ట్మెంట్స్లో పెడతాము. అలాగే ఇంకా ఏమైనా చిన్న బిజినెసెస్ అలాంటివి ఏమైనా ఉన్నా, సో ఇవన్నీ మనం HUF అకౌంట్ వాడడం వల్ల ఆర్ హెచ్యుఎఫ్తో మేనేజ్ చేయడం వల్ల ఈ ట్యాక్స్ బర్డెన్ అనేది మన ఇండివిజువల్ అకౌంట్ మీద ఉండదు. అంటే ఇప్పుడు మనం 30% స్లాబ్లో ఉండి మనకి రూపాయి వచ్చినా దాంట్లో 30 పైసలు ట్యాక్స్ కట్టాలి. ఇప్పుడు 30% ఎవరైతే 24 lakhs above earn చేస్తున్నారో న్యూ స్కీమ్ ప్రకారంగా చూస్తే వాళ్ళకి 1 రూపీ వచ్చినా దాంట్లో 30% ట్యాక్స్ పే చేయాలి. సో ఆ 1 రూపీని మీరు HUF అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటే, ప్రాపర్గా మేనేజ్ చేసుకుంటే మీరు ట్యాక్స్ పే చేయ అవసరం లేదు. అప్ టు అగైన్ 24 lakhs వరకు రెడ్యూస్డ్ రేట్సే పే చేస్తారు. సో దీనివల్ల మేజర్ ట్యాక్స్ సేవ్ చేసుకునే అవకాశం ఉంది.
మేజర్ ట్యాక్స్ HUF account ఉండటం వల్ల మనకి మేజర్గా ట్యాక్స్ అప్ టు ఒక 24 lakhs income ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ HUF account అనేది ఉంటే
ఈ అడిషనల్ ఇన్కమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం HUF ద్వారా ట్యాక్స్ సేవ్ చేసుకోవచ్చు, other than salary.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.